నమస్కారం, BRK భక్తి ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు ఇప్పుడు. వాళ్ళందరూ శివరాత్రి రోజు ప్రత్యేకించి ఎలాంటి నియమాలు పాటించాలంటారు? తెలియజేయండి గురుగారు.
తప్పకుండా, ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు.
అవును గురు.
మనము గమనించుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో ప్రతి మనిషి కూడాను ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటుంటాడు.
అవును గురుగారు.
సమస్య లేని మానవుడు అంటూ ఉండడు.
ఉండడు.
మీకు ఉంటాయి, నాకు ఉంటాయి, మోడీకి ఉంటాయి, రేవంత్ రెడ్డి బాబుకి ఉంటాయి, ట్రంప్కి కూడా ఉంటాయి.
నాకు అవును గురుగారు. అవును అవును గురుగారు. ఉంటాయి గురుగారు.
ప్రతి సమస్య లేని మానవుడు అంటుండు. అసలు సమస్య లేకుండా మానవ జీవితాన్ని ఊహించుకోలేము.
అవును.
అయితే ఇప్పుడున్నటువంటి సమస్యలు కనుక మనం పరిశీలన చేసుకున్నట్లయితే మనకందరికీ వీక్షించేటువంటి BRK భక్తి ప్రేక్షకులు కూడా అందరికీ తెలిసినటువంటిదే. కరోనా ముందు జీవితం ఒకవైపు, కరోనా తర్వాత జీవితం ఒకవైపు.
ఎలా ఒకవైపు.
కరోనా తర్వాత ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా మారిపోవడం, తద్వారా ధనపరమైనటువంటి లోటుతో కుటుంబ వ్యవస్థ, జీవనాధారము అన్నీ కూడా చిన్న భిన్నమైపోవడము, ప్రతి వస్తువు కూడాను ఊహకందని రేటుకి వెళ్ళిపోవడము, సామాన్య మానవుడు బ్రతకలేనటువంటి పరిస్థితి.
అవును.
కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్ జరగడానికి కారణం కూడా పరమేశ్వరుని యొక్క ఆజ్ఞనే. మళ్ళీ ఆ సిచ్యువేషన్ని ఎదుర్కొని ఎలా జీవించాలో కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతోనే మనం ఆ విధంగా జీవించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి పరమేశ్వర అనుగ్రహాన్ని మనం నిత్యము సంపాదించుకోవాల్సిందే.
ఓకే.
ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్. ధనము లభించాలి అని అంటే పరమేశ్వరుని ప్రార్థించాలి. అందరూ చేసేటువంటిది, నమ్మేటువంటిది ఏంటంటే కుబేరుణ్ణో లక్ష్మీదేవినో ప్రార్థిస్తే ధనం వస్తుందంటారు. కానీ ఈ ఇద్దరిని కూడా శాసించేటువంటి పరమాత్ముడు పరమేశ్వరుడు. కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత ధనపరమైనటువంటి సమస్యలు ముఖ్యంగా తీరుతాయి.
కాబట్టి.
అయితే మనము ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఏదైతే విధానం ఉందో, మంత్ర విధానము, నియమ విధానము, అది మామూలు రోజుల్లోనైనా చేసుకోవచ్చు.
గురువు.
అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకుల యొక్క జన్మ నక్షత్రం రోజునైనా చేసుకోవచ్చు, త్రయోదశి తిథి రోజునైనా చేసుకోవచ్చు, శివ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం రోజునైనా కానీ, లేకపోతే ప్రతి నెలలో వచ్చేటువంటి మాస శివరాత్రి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, లేకపోతే ఇంకా అత్యద్భుతంగా మహా గొప్ప ఫలితాన్ని ఇచ్చేటువంటి మహాశివరాత్రి రోజున కూడా ఈ యొక్క చెప్పబడేటువంటి విధానాన్ని
శివరాత్రి రోజు.
పాటించాలి.
పాటించినట్లయితే తప్పకుండా వాళ్ళకి కుటుంబ పరముగా ఉండేటువంటి సమస్యలతో పాటుగా, ఉద్యోగపరముగా ఉండేటువంటి సమస్యలతో పాటుగా ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. అంటే ఇప్పుడు చెప్పబోయేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది, మనం సొంతంగా చెప్పేటువంటిది కాదు. రుద్రయామళ తంత్రములో చెప్పబడినటువంటి శివానుగ్రహ విధానాన్ని ఇప్పుడు మన BRK భక్తి ప్రేక్షకులకి మనకు తెలియచేయడం జరుగుతుంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఏదో సినిమాలో చెప్పినట్టుగా డబ్బు ధన ప్రవాహము వస్తుంది అని అంటే ఏదో రాత్రికి రాత్రి వచ్చి కుప్పలు తెప్పలుగా మన ఇంట్లో పడవమ్మ.
పడవు.
కాకపోతే మన దైనందిన జీవితంలో మనకు తెలియకుండా మనం చేసేటువంటి ఖర్చులన్నీ ఆపగలుగుతాము.
ఖర్చులు అపగతం.
అంతేకాకుండా మనము ఎదురు చూసేటువంటి లోన్స్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, లేకపోతే మనకు రావాల్సినటువంటి నియమంగా రావాల్సిన డబ్బు కావచ్చు, లేకపోతే మనం ఏ ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నంలో ధనపరమైనటువంటి సమస్యలు తీరడమో, మన కోరిక నెరవేరడం అనేటువంటిది శివానుగ్రహం వల్ల అతి త్వరితంగా మనకు నెరవేరుతుందని చెప్పవచ్చు.
లోన్స్ కావచ్చు. అవును. నియమం. సమస్యలు. జరుగుతుంది. జరుగుతుంది.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కేవలం భక్తి మాత్రమే శ్రద్ధగా పెట్టేటువంటి ఈ విధానంలో పెద్ద ఖర్చు అయ్యేటువంటిది ఏమీ లేదు. మన దైనందిన జీవితంలో సామాన్యమైనటువంటి కొన్ని వస్తువులను తెచ్చుకొని ఆ శివునికి ప్రీతికరముగా మనం చేసేటువంటి భక్తి నియమనిష్టలతో చేసేటువంటి అభిషేక విధానము మరియు మంత్ర జపము మనము ఎన్నో రోజులు వస్తుంటాయి. జన్మకో శివరాత్రి అని గుర్తుపెట్టుకోండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మళ్ళీ ఇటువంటి మహాశివరాత్రి మనం చూడగలుగుతాము. కాబట్టి ఇటువంటి మహామహిమాన్వితమైనటువంటి పరమేశ్వరుని అనుగ్రహాన్ని అత్యంత శీఘ్రముగా మరియు అత్యంత మహిమాన్వితముగా బలోపేతముగా పొందగలిగేటువంటి రోజు ఏదయ్యానంటే మహాశివరాత్రి రోజున కుటుంబ సమేతముగా వృషభారూఢుడై కైలాస పర్వతములో తన సపరివారముతో చాలా సంతుష్టిగా ఉండేటువంటి రోజు ఈ మహాశివరాత్రి రోజున. కాబట్టి పరమేశ్వరుని అర్చించినట్లయితే ప్రమథ గణాలతో పాటు కుటుంబ పరివారంలో ఉన్నటువంటి దేవీ దేవతల యొక్క అనుగ్రహం ఆ రోజున ఒక్క ఈశ్వరుని ఆరాధించినటువంటి ఫలితం వల్ల కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి కలౌ చండీ వినాయక కాలభైరవ అన్నారు. ఈ మూడు కూడాను శివ పరివారంలో ఉన్నటువంటి దేవీ దేవతలే. అటువంటి శివ పరివార దేవతలని మహాశివరాత్రి రోజున ఉపాసన శివుని గనక గూర్చి గనక మనం చేసినట్లయితే ఈ యొక్క చండీ వినాయకుడి కాలభైరవుని యొక్క అనుగ్రహం మనకు కలిగి మనం ఏ సమస్యతోనైతే బాధపడుతున్నామో అటువంటి సమస్యకి సత్వరమే అతి శీఘ్రముగా పరిష్కారం లభిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి వీక్షించేటువంటి BRK భక్తి ప్రేక్షకులు చాలా జాగ్రత్తగా ఇప్పుడు చెప్పబోయేటువంటి విధానాన్ని అనుసరించి చక్కగా రాసుకోండి. మంత్రం చెప్పబడుతుంది. ఆ విధానాన్ని ఏ ఏ కాలంలో ఏ విధంగా చేయాలి, ఎటువంటి ద్రవ్యములతో అభిషేకం చేయాలనేటువంటి విషయాన్ని సవివరంగా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీక్షించేటువంటి భక్తి టీవీ ప్రేక్షకులు అనగా BRK భక్తి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా మహామహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ పవిత్ర కాశీక్షేత్రంలో ఈ నెల 26 మరియు 28వ తేదీన జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు, అలాగే గత జన్మ కర్మదోషాలు ఉంటే ఈ జన్మలో సమస్యలు అనేటువంటి బాధిస్తాయి కాబట్టి ఈ యొక్క కర్మదోష నివారణ తిలహోమాలతో పాటుగా ఈ 2025వ సంవత్సరం మొత్తం కూడా శని ప్రభావం అన్ని రాశుల మీద ఉంటుంది కాబట్టి శనిదోష నివారణ హోమాలు అనేటువంటివి పర్ హెడ్ 3100 రూపాయలకి 28వ తారీఖు రోజున అమావాస్య రోజున, శివరాత్రి రోజున రుద్రపారాయణాలు, అభిషేకాలు అనేటువంటివి మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక శివరాత్రి అనగానే అందరూ కూడా చక్కగా నియమాన్ని పాటిస్తుంటారు. శాకాహారము ఉండడము, అలాగే ఉపవాస నియమంలో భాగంగా పండ్లు, పాలు, ఇతర పదార్థాలు తీసుకోవడము, మరియు మద్యపానము, ధూమపానము, మాంసాహారం అనేది నిషిద్ధము. కుటుంబ సభ్యులతో నిత్యము ఆ రోజంతా కూడా ప్రేమ స్వభావంగా ఉంటూ ప్రతి నిమిషము ప్రతి క్షణము శివాయ నమః శివాయ నమః అంటూ శివనామస్మరణ చేసుకుంటూ సూర్యోదయం ప్రభృతి సూర్యాస్తమయం వరకు కూడాను మానవుడు ఆచరించాలి. శివరాత్రి రోజున ఈశ్వరుని అభిషేకం చేసేటువంటి పూజా విధానము సూర్యాస్తమయం, ఆ శివరాత్రి రోజున సూర్యాస్తమయం నుంచి తెల్లవారుజామున సూర్యోదయం వరకు ఉంటుంది కాబట్టి 4 కాలాలలో శివుని అభిషేకం చేయాలి.
ఓకే.
ప్రధానంగా 6:30 గంటలకి అనగా ముందుగానే ఆ శివరాత్రి రోజున శివుని దర్శనం చేసుకొని నందికి అనుగ్రహం తీసుకొని నంది దగ్గర మన యొక్క సంకల్పం నెరవేర్చుకొని ఈ రోజున శివానుగ్రహం కోసం నేను గొప్పదైనటువంటి రుద్రయామల తంత్రంలో భాగమైనటువంటి వ్రత విధానాన్ని నేను ఆచరిస్తున్నాను, ఆ ఫలితాన్ని నాకు అందజేయమని చెప్పి పరమేశ్వరునికి నా తరపున నీవు చెప్పవయ్యా అని చెప్పి నందీశ్వరుని నమస్కారం చేసుకొని అనుజ్ఞ తీసుకొని ఈశ్వరుని నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి 6:30 కల్లా కూడా చక్కగా ఈ యొక్క కలియుగంలో మృత్తికాలింగముతో చేసినటువంటి అభిషేకమే సర్వదా శుభ ఫలితాల్ని అతి శీఘ్రంగా ప్రసాదిస్తుంది. కాబట్టి పుట్టమన్ను తెచ్చుకొని ఆ పుట్టమన్నులో పాదరసము, జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, అలాగే అవ్వారు గంధము మరియు జవ్వాది ఇటువంటివన్నీ కలిపి చక్కగా పాదరసము ఒక 2-3 గ్రాములు తెచ్చుకుంటే సరిపోతుంది.
అవును.
అవన్నీ కలిపి శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగానికి చుట్టూ కూడాను చక్కగా ఆవు నేతితో గనక అద్దినట్లయితే ఆ యొక్క మృత్తికాలింగము తడిసిపోదు.
ఓకే.
ఇక 6:30 గంటల కల్లా అభిషేకం అనేటువంటిది ప్రారంభం చేయాలి. మొట్టమొదటిగా పాలతో అభిషేకము జరిపించిన తర్వాత అర్చన చేయాలి. అర్చన బిల్వ దళాలతో మాత్రమే చేయాలి. అర్చన చేసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోవాలి. ఏదా మంత్రము అని అంటే ఓం నమఃశివాయ కుబేరాయై ధనధాన్యాధిపతయే దేహి దాపయ నమః. ఓం నమఃశివాయ కుబేరాయై ధనధాన్యాధిపతయే దేహి మే దాపయ నమః. మళ్ళీ ఇంకొకసారి ఓం నమఃశివాయ కుబేరాయై ధనధాన్యాధిపతయే దేహి మే దాపయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని 1008 సార్లు కానీ లేదా 3000 సార్లు జపం చేయవచ్చు. జపం చేసిన తర్వాత చెప్పినటువంటి విధంగా బిల్వదళాలతో అర్చన చేయాలి. మళ్ళీ 9 గంటలకల్లా అయిపోతుంది. మళ్ళీ 9:30 నుంచి 12 గంటల మధ్య కాలంలో ఆవునేతితో అభిషేకం చేయాలి.
ఓకే గురు.
ఆ విధంగానే మళ్ళీ చెప్పిన మంత్రాన్ని 1008 సార్లు కానీ 3000 సార్లు కానీ జపం చేయాలి. మళ్ళీ 12:30 నుంచి 3 గంటల వరకు ఈ విధంగా ఆ యొక్క మృత్తికాలింగానికి ఆవు పాలు, ఆవు నెయ్యి అయిపోయింది కదమ్మా, ఆవు పెరుగుతో అభిషేకం చేయాలి.
అభిషేకం.
చేసి మళ్ళీ మంత్రాన్ని 1008 కానీ 3000 సార్లు కానీ జపం చేసి తదనంతరం కాలకృత్యాదులు తీర్చుకొని అప్పుడు శివాలయానికి చేరుకుని మళ్ళీ శివునికి అభిషేకము, అక్కడ వీలైతే అర్చన జరిపించుకుని ఇంటికి వచ్చి మళ్ళీ చక్కగా దీపారాధన చేసి ఆ రోజున ఇంట్లో వండినటువంటి శాకాహార పదార్థములు ముఖ్యంగా బెల్లం పాయసము, ఈ విధంగా గారెలు ఇవన్నీ కూడాను నివేదన చేసి కుటుంబ సభ్యులందరూ కూడా చేసినట్లయితే.
పాయసం.